రికార్డుల్లో అసలు తగ్గేదేలే నాలుగు రోజుల్లో ఎనిమిది వందల కోట్లు పైమాటే! పుష్పరాజ్ అసలు తగ్గడం లేదు. వసూళ్ల విషయంలో అసలు తగ్గేదేలే అంటూ సరికొత్త రికార్డులు నెలకొల్పారు. నాలుగు రోజుల్లోనే పుష్ప టూ the rule ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు వసూళ్లు సాధించింది. సరికొత్త రికార్డు సృష్టించినట్లు మేకర్స్ ప్రకటించారు. అల్లు అర్జున్, రష్మిక మందన్న జంటగా నటించిన చిత్రం పుష్ప టూ the rule. Sukumar దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రీలీల ఓ పాటలో అలరించారు. సుకుమార్ రైటింగ్స్తో కలిసి మైత్రి మూవీ మేకర్స్పై యలమంచిలి రవిశంకర్, నవీన్ యెర్నేని నిర్మించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆరు భాషల్లో ఈ నెల ఐదున విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లతో రికార్డుల మోత మోగిస్తున్నాడు పుష్ప రాజ్. ఈ చిత్రం ప్రీమియర్స్ నుంచి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ టాక్ అందుకుంది. అల్లు అర్జున్ నట విశ్వరూపం, సుకుమార్ వరల్డ్ క్లాస్ టేకింగ్కి ప్రపంచ సినీ ప్రేమికులు ఫిదా అయిపోయారు. ఇక విడుదలైన నాలుగు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు వసూలు చేసిన తొలి భారతీయ చిత్రంగా సరికొత్త అధ్యాయాన్ని భారతీయ చిత్ర పరిశ్రమ చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది అని మూవీ మేకర్స్ తెలిపారు. పుష్ప టూ బాలీవుడ్లో జైత్రయాత్రను కొనసాగిస్తోంది. నాలుగో రోజైన ఆదివారం ఎనభై ఆరు కోట్లు వసూలు చేసి సరికొత్త సంచలనానికి తెరలేపింది. ఇప్పటి వరకు ఏ హిందీ చిత్రం కూడా ఒక్క రోజులో ఎనభై ఆరు కోట్ల నెట్ను సాధించలేదు. హిందీలో నాలుగు రోజులకు గాను రెండు వందల తొంభై ఒకటి కోట్లు కలెక్ట్ చేసిన తొలి చిత్రంగా నిలిచింది. ఒక రికార్డు ప్రకటించే లోపే మరో కొత్త రికార్డును పుష్ప టూ సాధిస్తుండడం యావత్ భారతీయ సినీ పరిశ్రమను సంభ్రమాశ్చర్యానికి గురిచేస్తోంది. రష్మిక మందన్న నటన, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, కూడా కూబా ఫొటోగ్రఫీ మా సినిమాకు అదనపు ఆకర్షణలు. ఈ చిత్రం సాధించిన, సాధిస్తున్న వసూళ్లతో Allu Arjun India number one హీరోగా అందరూ కొనియాడుతున్నారు. సుకుమార్ కూడా భారత దేశం గర్వించదగ్గ దర్శకుడిగా టాప్ పొజిషన్లో ఉన్నారు అని కూడా చిత్ర యూనిట్ పేర్కొంది. అల్లు అర్జున్కు అమితాబ్ ప్రశంస పుష్ప టూలో అద్భుతమైన నటన కనబరిచిన అల్లు అర్జున్ని పలువురు బాలీవుడ్ ప్రముఖులు సైతం అభినందిస్తున్నారు. అలాగే పుష్ప టూ సాధిస్తున్న విజయంపైనా స్పందిస్తున్నారు. తాజాగా బిగ్ బీ అమితాబ్ బచ్చన్ ట్విట్టర్ వేదికగా అల్లు అర్జున్పై ప్రశంసలు కురిపించారు. ఇప్పుడు పుష్ప టూ ప్రమోషన్స్లో పాల్గొన్న అల్లు అర్జున్కి మిమ్మల్ని ఎక్కువగా ఇన్స్పైర్ చేసిన నటుడు ఎవరు అనే ప్రశ్న యాంకర్ నుంచి ఎదురైంది. అందుకు అల్లు అర్జున్ స్పందిస్తూ అమితాబ్ బచ్చన్ గారు అన్నారు. ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను. అందుకే ఆయనంటే ఎంతో ఇష్టం అని చెప్పారు. వైరల్గా మారిన ఈ వీడియోపై ట్విట్టర్ వేదికగా స్పందించారు అమితాబ్ బచ్చన్.
అల్లు అర్జున్ మీ మాటలు నా హృదయానికి చేరాయి. మీరు నా అర్హతకు మించిన కితాబులు ఇచ్చారు. మేమందరం మీ నటనా ప్రతిభకి అభిమానులం. మీరు మమ్మల్ని ఇంకా ఇన్స్పైర్ చేయాలి. ఇలాగే విజయాలు సాధిస్తుండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను అని పోస్ట్ చేశారు. అమితాబ్ బచ్చన్ పోస్ట్కి అల్లు అర్జున్ స్పందిస్తూ అమితాబ్ గారూ మీరు సూపర్ హీరో. మీరు నా గురించి ఇలా మాట్లాడడం ఆనందంగా ఉంది. మీ హృదయం నుంచి వచ్చిన ఈ ప్రశంసలను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను. మీ మంచి మనసుకు నా కృతజ్ఞతలు అంటూ పోస్ట్ చేశారు.